అయితే తుర్యావస్థలకు వెళ్ళిన వాళ్ళు ఈ బాధ్యతల్ని నిర్వర్తించగలరా లేదా?
తుర్య అవస్థకు వెళ్ళిన వాడు బాధ్యతలు ఆచరిస్తాడా అంటే, తుర్య అవస్థకు వెళ్ళినవాడు, తుర్య అవస్థలో ఉన్నవాడు తన శరీరాన్నే తాను కోల్పోయి ఉంటాడు, తెలియని స్థితిలో ఉంటాడు. మనస్సు తెలియదు, బుద్ధి తెలియదు, ఇంద్రియములు తెలియవు, తన శరీరమే తనకు తెలియదు. ఆ స్థితిలో ఆ పరమపదాన్ని పొంది ఆ స్థితిలో ఆనందించేటువంటి వాడు ఇక్కడ తన శరీరాన్ని గుర్తించలేనివాడు ఇక్కడ మిగతా బాహ్య వ్యవహారాలు ఏమి వాడు చేయగలుగుతాడు? అవునా? ఇప్పుడు మీరు ఏదో ఒక ఆనందంగా ఎవరు పిలిచినా వినిపించినటువంటి తన్మయత్వంలో ఏదో ఒకటి చూస్తున్నారు. శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు నేను ఎంత పిలిచినా మీకు వినిపించదు. ఎందుకంటే ఆ తన్మయంలో ఉన్నారు. ఆ తన్మయానికి అనేక వేల లక్షల రెట్లు ఆ తుర్యాతీతం. తుర్యాతీతం అసలు తుర్యానికి వెళ్ళిన వాడికే ఏమీ తెలియదు. తుర్యాతీతమైనటువంటి వాడు మహాసమాధిలో ఉండి వాడు ఏం చేస్తాడు, ఏ పనులు నిర్వర్తిస్తాడు చెప్పండి. పోనీ అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఎవరు లేరుగా. అసలు తుర్యానికే వెళ్ళలేదుగా. తుర్యానికే మీరు వెళ్ళలే. తుర్యానికి వెళ్తే నేను తుర్యానికి వెళ్ళిపోతే నేను మీ దగ్గరికి హైదరాబాద్ దాకా ఎందుకు పరిగెట్టుకు వస్తా? రానుగా. మీలాంటి వాళ్ళు వచ్చి ఆ గురువు గారు తుర్యా మహాసమాధికి వెళ్ళిపోయారు అని శుభ్రంగా ఒక 4 పలకలు చిన్న గొయ్యి తీసి చక్కగా అందులో కూర్చోబెట్టి మీద పలకేసి రామ్ రామ్ అంటారు. ఇదే సత్యం. అంతేగాని ఏవేవో కల్పించుకొని అక్కడ మాట్లాడే అవసరం కూడా అక్కడ లేదు, ఆ ఛాన్స్ లేదు అసలు.
అయితే ప్రాణానికి కుండలిని శక్తికి ఉన్న సంబంధం ఏంటి? ప్రాణమే కుండలినినా, కుండలినియే ప్రాణమా? అలా ప్రాణమే కుండలినిగా ఉందా? అసలు కుండలిని శక్తి లేదా? అసలు ప్రాణమే మిగిలి ఉన్నదా?
అందుకే మనకు వేదంలో ఒక సమాధానం, చక్కని సమాధానం ఉంది. కుండలీన్యాం సముద్భూతం గాయత్రీ ప్రాణధారిణి ప్రాణవిద్యే మహావిద్య యస్తం వేద సవేదవేత్త. ఏమండి, శంకరాచార్యుల వారు ఇది ఒక పెద్ద ఘటము అని అన్నారు. ఘటము అంటే ఇది ఒక పొట్ట అనుకోవచ్చు, లేకపోతే టోటల్గా శరీరాన్ని కూడా ఒక ఘటము అనుకోవచ్చు. ఈ శరీరం యొక్క ఈ అంతటా కూడా ఒక కుండలిని స్వరూపంలో ఈ శరీరమే ఉన్నది. ఈ కుండలిని స్వరూపంలో ఉండేటువంటి ఆ యొక్క ప్రాణశక్తి ఇందులోకి ఉద్భవించింది. అదే గాయత్రి అని ఇక్కడ వేదం చెప్తుంది. ప్రాణధారిని అలా ప్రవేశించేటువంటి ఆ ప్రాణాన్ని ధారణ చేస్తే మీదకు వెళ్తుంది, ధారణ చేస్తే మీదకు వెళ్తుంది. మీదకు వెళ్తే అక్కడ ఏముందో కిందకు చూస్తే అంతా దానికి తెలుస్తుంది.
అంతే తప్ప శరీరం వేరు, కుండలిని వేరు, ఇది ఒక కొండ కాదు అని నేను చెప్తున్నా అని వేదం చెప్తుంది, నేను చెప్పడం కాదు. కుండలిన్యాం సముద్భూతం గాయత్రి ప్రాణధారిణి. దానికి 4 శిరసులు ఉన్నాయి. ఎవరికి? ఆ గాయత్రికి 4 శిరసులు ఏవి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ అంతఃకరణ చతుష్టయాలే ఆ ప్రాణానికి 4 శిరసులు. అంటే ఆ గాయత్రికి 4 శిరసులు. గాయత్రి అంటే ప్రాణం అండి, అదో పెద్ద దేవత కాదు. ఉపనిషత్తు చెప్పిన మాట నేను మీకు చెబుతున్నా. కుండలిన్యాం సముద్భూతం గాయత్రి ప్రాణధారిణి, ప్రాణవిద్యే మహావిద్య. అటువంటి గాయత్రి అంటే ప్రాణంతో మీరు ఎవరైతే sadhana చేస్తారో ఆ సాధనే మీ జన్మను కడతీర్చగలదు. అంతే తప్ప ఇంకొకటి అనేది అక్కడ లేదు.
చాలా చాలా సంతోషం స్వామీజీ, చాలా అద్భుతమైన విషయాల్ని చాలా అద్భుతంగా మాకు చెప్పారు. ఇది ఒక్క భాగంలో ఒక్క ఎపిసోడ్లోతో అయ్యేది కాదు. ప్రజలకి సరైన జ్ఞానాన్ని, సరైన విద్యని అందిద్దాం.